మీరు అరబ్ దేశాల్లో వెళ్ళే ప్రతి ఒక్కరిని అడగండి, ముస్లింలు కాని వారిని అడగండి, అక్కడ అరబ్ షేకులు ఎవరైతే ఉంటారో ఆ వెళ్ళినటువంటి వ్యక్తి పేరు రమేష్ కావచ్చు, డేవిడ్ కావచ్చు, రాజు కావచ్చు, వెంకటేష్ కావచ్చు, కానీ వాళ్ళను ఆ పేర్లతో పిలవడు. ఆ అరబ్ నాయకుడు యజమాని ఏమని పిలుస్తాడు? మొహమ్మద్ ఇట్రా అని పిలుస్తాడు. మీరు ఆలోచించండి, ఏ మొహమ్మద్ యొక్క చిత్రపటం అయితే లేదో, ఏ మొహమ్మద్ కోసం అయితే యావత్ ప్రపంచ ముస్లింలు దాదాపు 200 కోట్లకు పైగా ఉన్న ముస్లింలు తమ ధనమాన ప్రాణాలను అర్పితం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఏ మొహమ్మద్ పేరైతే ప్రపంచంలో 24 గంటలు అనునిత్యం వినబడుతుందో అల్లా పేరుతో పాటు, ఆ మొహమ్మద్ పేరును, ఆ మొహమ్మద్ను విశ్వసించినటువంటి ఒక వ్యక్తిని మొహమ్మద్ అని పిలుస్తున్నాడు. ఇంతకంటే గొప్ప విషయం ఇంకేముంటుందండి? ఇంతకంటే ఒక గొప్ప విషయం ఇంకేముంటుంది? మొహమ్మద్ అంటే అర్థం ఏంటి? ప్రశంసించబడినవాడు, పొగడబడేవాడు, ఆదరణీయుడు. ఇలాంటి గౌరవమైనటువంటి పేర్లను కూలీలుగా వెళ్ళేటువంటి వారికి, డ్రైవర్లుగా వెళ్ళేటువంటి వారికి, వారి అరబ్బు షేకు ఇండ్లలో పనిచేసేటువంటి పని మనుషులు లాంటి వారికి ఈ పేరు పెట్టి పిలిచి గౌరవిస్తున్నాడు. నుండి నేను మరియు ఇక్కడ లోకల్లో వివిధ ప్రాంతాల నుంచి మీరంతా కూడా విచ్చేశారు. ఇది చాలా శుభ పరిణామం. సోదర మహాశయులారా, పవిత్ర రమదాన్ శుభ వరాల వసంతం ఏదైతే మన నుంచి కేవలం కొన్ని రోజుల్లో దూరం అయిపోతుందో, ఇలాంటి తరుణంలో మనందరినీ కూడా కుల మతాలకు అతీతంగా మస్జిద్ అల్లాహ్ యొక్క గృహంలో కూర్చొని కలిసే అటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని అల్లాహ్ మనకు కలిగింపజేశాడు. అల్లాహ్కు వెన్నెల్ల కృతజ్ఞతలు. సోదర మహాశివులారా, అల్లాహ్ అంటే చాలామందిలో ఒక రకమైనటువంటి అపోహ ఉంది. అల్లాహ్ అంటే ముస్లింల దేవుడు. మరి ముఖ్యంగా ముస్లిం పట్ల ప్రస్తుత సమాజంలో మహాభయంకరమైనటువంటి ఆయుధం సోషల్ మీడియా. సమాజంలో విచ్ఛిన్నాన్ని రేపెందుకే దాని యొక్క ప్రయత్నాలు 95%. సమాజంలో అసమానతలను తొలగించడానికి బదులు విద్వేషాలు మరియు కలతలు సృష్టించేందులో ప్రధాన పాత్ర పోషిస్తుంది సోషల్ మీడియా. ఇలాంటి తరుణంలో మన అందరినీ ప్రేమ, అనురాగం, ఆప్యాయత, ఐక్యత, ఇదే మన భారతదేశం యొక్క ఔన్నత్యం. ఇక్కడ కుల మతాలకు అతీతంగా యావత్తు ప్రపంచంలో కూడా మేరా భారత్ మహాన్ అనే విధంగా ముస్లింలంతా కూడా ముస్లిమేతరులతో ముస్లిమేతరులు ముస్లింలతో కలిసి ఉంటారు. ఎందుకంటే సర్వమానవాళి సృష్టికర్త, సర్వమానవాళి పోషకుడు, యజమాని, ఆరాధ్య దైవమైన అల్లాహ్ సర్వమానవాళి సన్మార్గం కోసం పంపించబడ్డ ఖురాన్ గ్రంథంలో అందరినీ కూడా సంబోధిస్తూ, యా అయ్యుహన్నాస్, ఓ మానవులారా, ఇన్నా ఖలఖ్నాకుం మిన్ జకరిన్ వ ఉన్సా, మీరంతా కూడా ఒకే స్త్రీ పురుషు సంతానం, ఒకే జంట సంతానం. ఖురాన్లో మరో చోట చెప్పడం జరిగింది, వత్తఖుల్లాహ్ అల్లజీ తసాఅలూన బిహి వల్ అర్హామ్, అల్లాహ్తో భయపడండి, మీ పరస్పర బంధుత్వ సంబంధాలను కలిపి ఉంచండి, కుల మతాల పేరుతో వాటిని విచ్ఛిన్నము చేయకండి అని ప్రపంచంలో ఏకైక బోధించిన గ్రంథం ఖురాన్. కాబట్టి ఆ ఖురాన్ పిలుపు మేరకు ముస్లిం సమాజంలో ఎవరికైతే ఈ స్పృహ ఉంటుందో వారు అనునిత్యం ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు. మస్జిద్ అంటే కేవలం ముస్లింలు ప్రార్థన చేసే స్థలమే కాకుండా అక్కడ వివిధ వర్గాల వారితో అనునిత్యం అనేక రకాల సామాజిక కార్యక్రమాలకు వేదికగా మస్జిద్ ఒక నిలయం. అదేవిధంగా ఈ మస్జిద్లో ఏదైతే ఇమాం గారు, గురువు గారు ప్రార్థన చేశారో ఆ ప్రార్థనలో మొదటి వాక్యము కూడా ఇదే ఉంటుంది, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, సర్వస్తోత్రములు సకల లోకాల పరిపోషకుడు పాలకుడైన అల్లాహకు మాత్రమే. అంటే అల్లాహ్ సర్వ మానవాళి సృష్టికర్త, కేవలం ముస్లింల దేవుడు కాదు. ఈ యొక్క పరస్పర పరిచయం అవగాహన కోసం కూడా నేటి ఈ కార్యక్రమం దోహదపడుతుంది. సోదర మహాశయులారా, అల్లాహ్ మన అందరి సృష్టికర్త, మన అందరి పాలకుడు, పోషకుడు, యజమాని. ఆయన మన కోసమే ఈ భూమి, సూర్య, చంద్ర, నక్షత్ర ఆకాశాలను పుట్టించి మనను ఒకే జంట ద్వారా పుట్టించాడు. తల నుంచి మొదలుకుంటే కాలి గోటి వరకు నఖశిఖ పర్యాంతరం మనల్ని ఒకే విధంగా సృష్టించి చివరికి మన శరీరంలో ప్రవహించే రక్తం కూడా ఒకటిగా చేశాడు. కాబట్టి మనలో భేదాలు లేవు, మనలో అనైక్యత అనేది లేదు. కేవలం విశ్వాసం, అవిశ్వాసం అంతే తేడా. ఎవరైతే అల్లాహ్ను గుర్తించారో వారు ముస్లింలని పిలువబడ్డారు, ఎవరైతే అల్లాహ్ను గుర్తించలేదో వారు ముస్లిమేతరులు అని పిలువబడ్డారు. అదేవిధంగా ఇందులో మరి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం, అల్లాహ్ను విశ్వసించిన వారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కూడా తప్పనిసరిగా విశ్వసిస్తారు. ఈ ముహమ్మద్ ఎవరు? సర్వమానవాళి కారుణ్యమూర్తి, సర్వమానవాళికి సన్మార్గం బోధించేందుకు వచ్చిన మహా ఋషి, మహాప్రవక్త, సర్వమానవాళి ప్రవక్త, సర్వమానవాళి శాంతిని కోరి సర్వమానవాళి యొక్క సౌభాగ్యం సుస్థిరత కోరినటువంటి శాంతి కామకుడైనటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కరుణామూర్తి, దయామయ దైవ ప్రవక్త, ఆదర్శ మహాప్రవక్త. ఈయనను గురించి దాదాపు 50 సంవత్సరాలకు పూర్వమే యూరప్ దేశాలకు చెందినటువంటి ఒక మహా విద్వాంసుడు మరియు సామాజికవేత్త, శాస్త్రవేత్త మైకల్ హెచ్ హార్ట్ అనే అటువంటి వ్యక్తి ఒక పుస్తకాన్ని రాశాడు. యావత్తు ప్రపంచాన్ని ప్రభావితం చేసిన 100 మంది మహానీయుల చరిత్ర. పుస్తకం పేరేంటి? 100 మంది మహానీయులు, ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వారు. ఆయన స్వయాన ఒక క్రైస్తవుడు, శాస్త్రవేత్త, మహావిద్వాంసుడు. కానీ ఆ పుస్తకంలో అందరికంటే ఆ 100 మంది మహానీయులను ఎంచుకున్న తరువాత మొదటి స్థానాన్ని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఇచ్చాడు. చాలామంది ప్రపంచ మీడియా మొత్తం ఆయన ముందు హాజరై ఆయనను ప్రశ్నించింది, ఏమయ్యా స్వయంగా నువ్వు ఒక క్రైస్తవునివి, ఇందులో క్రీస్తు యొక్క ప్రస్తావన, జీసస్ యొక్క ప్రస్తావన కూడా ఈ గ్రంథంలో చేశావు, కానీ ఆయనకు 4వ స్థానాన్ని ఏమో ఇచ్చావు. నువ్వు ఒక శాస్త్రవేత్తవు, ఇందులో న్యూటన్ ప్రస్తావన ఉంది, ఇందులో ఇంకా వివిధ శాస్త్రవేత్తల ప్రస్తావన ఉంది, కానీ నీవు అన్నిటిని వదిలేసి అరబ్ దేశానికి చెందినటువంటి ఒక వ్యక్తి ముహమ్మద్ ప్రస్తావన ముందు ఇచ్చావేంటి, అందరికంటే ముందు ఆయన ప్రస్తావన చేశావేంటి అని ప్రశ్నించడం జరిగింది. దానికి మైకెల్ హెచ్ హార్ట్ ఇచ్చిన సమాధానం ఏమిటంటే, నేను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఎందుకు ప్రధాన స్థానం ఇచ్చాను అంటే, ప్రాపంచరీత్యా కానీ, ఆధ్యాత్మిక రంగంలో కానీ, అదేవిధంగా జీవితంలోని వివిధ రంగాల్లో ఏ విభాగంలో చూసినా మనిషికి అవసరమైనటువంటి ఒక ఆదర్శంగా ప్రతి రంగంలో ఎవరైనా ఉన్నారు అంటే అది నాకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితం మాత్రమే కనబడింది. ఆయన తప్ప నాకెవరు కూడా అన్ని రంగాల్లో ఆదర్శంగా ఎవరు కూడా కనబడలేదు. ప్రపంచంలో మహా ఉద్యమాలు చేసి మహా రకాల విప్లవాలు సాధించి ప్రజల కోసం అనేక త్యాగాలు చేసిన ఎంతోమంది మహానీయులు ఉన్నారు. కానీ వారు ఎంచుకున్న మార్గం ఒకే ఒక మార్గాన్ని ఎంచుకున్నారు. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జీవితంలోని అన్ని రంగాల్లో, కుటుంబ వ్యవస్థ చూసుకున్నట్లయితే భర్తగా ఎలా ఉండాలి, తండ్రిగా ఎలా ఉండాలి, సోదరునిగా ఎలా ఉండాలి, యజమానిగా ఎలా ఉండాలి, తండ్రిగా ఎలా ఉండాలి, కూతుర్లను ఎలా చూసుకోవాలి, అదేవిధంగా తన ఆధీనంలో ఉండే పనివారితో ఎలా మెదలాలి, ఇలా కుటుంబ నాయకుడిగా ఆయన సైన్యాధ్యక్షునిగా చూసుకున్నట్లయితే తన సైన్యంలో పనిచేసే వారందరినీ కూడా ఎలా ఆయన సైన్యాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది శత్రువులపై ఎలా అతి తక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ ఎక్కువ సంఖ్యలో ఉన్న వారిపై ఎలా విజయం సాధించాడు. ఆ రంగంలో ఆర్థికవేత్తగా చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఆర్థిక సూత్రాలను ఏర్పాటు చేసి పేదరికంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రజలను మోసం, దగ, వడ్డీ వ్యాపారి, ఇలాంటి అన్నిటి నుంచి అతీతంగా ప్రజలను న్యాయబద్ధంగా సంపాదించి అతి తక్కువ కాలంలోనే అద్భుతమైనటువంటి ధనవంతులుగా తీర్చిదిద్దినటువంటి ఆర్థికవేత్తగా, అదేవిధంగా సమాజంలో అనునిత్యం కొట్లాడుతున్నటువంటి రకరకాల కారణాలతో విడిపోయేటువంటి వారందరినీ కలిపి ఒక అద్భుతమైన న్యాయవేత్తగా ఆయన సమాజంలో ప్రతి రంగంలో కూడా ఆధ్యాత్మిక విషయంలో వస్తే తనను సృష్టించిన తన సృష్టికర్త అయిన అల్లాతో తన జీవితాన్ని అంకితము చేసుకోవడంలో ఆరాధన చేసి సమాజం యొక్క సంక్షేమం కోసం, ప్రజల బాగోగుల కోసం అల్లాతో వేడుకున్నటువంటి ఒక అద్భుతమైన ఆధ్యాత్మికవేత్తగా ఆయనను నేను అన్ని రంగాల్లో చూశాను. ఆయన తప్ప నాకు మరెవరు కూడా కనబడలేదు అని మైకెల్ హెచ్ హార్ట్ అంటున్నాడు. సోదర మహాశివులారా, ఈ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంత గొప్పవారు అంటే, సమాజంపై ఎంతగా ప్రభావం చూపారంటే, అల్లాహు అక్బర్. మీరు అరబ్ దేశాల్లో వెళ్ళే ప్రతి ఒక్కరిని అడగండి, ముస్లింలు కాని వారిని అడగండి, అక్కడ అరబ్ షేకులు ఎవరైతే ఉంటారో ఆ వెళ్ళినటువంటి వ్యక్తి పేరు రమేష్ కావచ్చు, డేవిడ్ కావచ్చు, రాజు కావచ్చు, వెంకటేష్ కావచ్చు, కానీ వాళ్ళను ఆ పేర్లతో పిలవడు. ఆ అరబ్ నాయకుడు యజమాని ఏమని పిలుస్తాడు? మొహమ్మద్ ఇట్రా అని పిలుస్తాడు. మీరు ఆలోచించండి, ఏ మొహమ్మద్ యొక్క చిత్రపటం అయితే లేదు, ఏ మొహమ్మద్ కోసమైతే యావత్ ప్రపంచ ముస్లింలు దాదాపు 200 కోట్లకు పైగా ఉన్న ముస్లింలు తమ ధనమాన ప్రాణాలను అర్పితం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఏ మొహమ్మద్ పేరైతే ప్రపంచంలో 24 గంటలు అనునిత్యం వినబడుతుందో అల్లా పేరుతో పాటు, ఆ మొహమ్మద్ పేరును, ఆ మొహమ్మద్ను విశ్వసించినటువంటి ఒక వ్యక్తిని మొహమ్మద్ అని పిలుస్తున్నాడు. ఇంతకంటే గొప్ప విషయం ఇంకేముంటుందండి? ఇంతకంటే ఒక గొప్ప విషయం ఇంకేముంటుంది? మొహమ్మద్ అంటే అర్థం ఏంటి? ప్రశంసించబడినవాడు, పొగడబడేవాడు, ఆదరణీయుడు. ఇలాంటి గౌరవమైనటువంటి పేర్లను కూలీలుగా వెళ్ళేటువంటి వారికి, డ్రైవర్లుగా వెళ్ళేటువంటి వారికి, వారి అరబ్బు షేకు ఇండ్లలో పనిచేసేటువంటి పని మనుషులు లాంటి వారికి ఈ పేరు పెట్టి పిలిచి గౌరవిస్తున్నాడు. ఇప్పుడు వీడియోలు ఈ సోషల్ మీడియాలో ఎక్కడైతే విష ప్రయోగాలు చేస్తుందో, విషాన్ని చిమ్ముతుందో, విద్వేషాలను చిమ్ముతుందో, అక్కడే అడపా దడపా కొన్ని వీడియోలు, మంచి వీడియోలు కూడా వస్తున్నాయి. వాటిని గమనించండి. అరబ్బు షేకులతో పాటు పనిచేసే యజమానులు, అక్కడ పనిచేసే వారు కూడా తమ పక్కనే కూర్చోబెట్టుకుంటారు. దూరం జరిగితే లేదు, మా పల్లెంలో కూర్చో, మాతో కలిసి కూర్చో. ఎందుకు? ఇది ఒక వ్యక్తి నేర్పిన సంస్కారం కాదు, ఇది ఇస్లాం నేర్పిన సంస్కారం, అల్లాహ్ నేర్పినటువంటి సంస్కారం, నడవడిక. మానవుడు తోటి మానవుడు, అతడు నీలాగే తల్లి గర్భం నుంచి వచ్చాడు కాబట్టి, నీలాగే అతనికి కూడా శరీర అవయవాలు ఉన్నాయి కాబట్టి, అతడు నీకంటే తక్కువ, నీకంటే ఎక్కువ అనే అటువంటి భేదం లేదు. నీలాంటి వాడే, నీతో సమానుడే.
ఇది ఇస్లాం నేర్పింది. అంతేకాకుండా ఇదే మస్జిద్ చూసుకున్నట్లయితే అల్లాహు అక్బర్, ఈరోజు ఎలాగైతే మనం అందరినీ పిలిచామో ఇక్కడ కూడా ఎలాంటి తేడా తారతమ్యాలు లేవు. నమాజులు మీరు చూసే ఉంటారు, ఒక యజమాని ఉన్నాడు, నెలకు 50,000 సంపాదించే వ్యక్తి ఉన్నాడు, నెలకు 5, 6, 7 వేలు సంపాదించే వ్యక్తి కూడా ఉన్నాడు. మార్కెట్లలో కూలీ మూఠాలు కూలీ పనులు చేసేవారు కూడా ఉన్నారు, యజమాని కూడా ఉన్నాడు. కానీ నమాజ్ సమయం అయిపోయింది, నువ్వు నా పనివాడవు కదా పక్కకు వెళ్ళు అనే అధికారం యజమానికి కూడా లేదు. ఈ సందర్భంగా ఒక విషయం గుర్తొచ్చింది. మన భారతదేశ ఔన్నత్యం ఏమిటంటే వివిధ ప్రపంచ దేశాల నాయకులు మన దేశానికి వివిధ సందర్భాల్లో వస్తూ ఉంటారు. ప్రపంచ దేశాల అధిపతులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు వస్తూ ఉంటారు, రాజులు. అలాగే 1975లో సౌదీ అరబ్ దేశం యొక్క రాజు మలిక్ ఫైసల్ రహమావుల్లా మన దేశానికి వచ్చాడు అతిథిగా స్వతంత్ర దినోత్సవ సందర్భంగా. మన దేశంలో స్వతంత్ర దినోత్సవం మరియు గణతంత్ర దినోత్సవం సందర్భంగా వివిధ దేశాల నాయకుల్ని ఎవరో ఒకరిని పిలువడం మన ఆనవాయితీ. అయితే ఆ సందర్భంలో 1975లో మలిక్ ఫైసల్ మన దేశానికి వచ్చాడు. ఆయన వివిధ పట్టణాలను సందర్శించాడు. మన దేశం పురావస్తు సంపదకు నిలయం. ఇక్కడ పురావస్తు కట్టడాలు మహా అద్భుతాలు యావత్తు ప్రపంచంలో లేని విధంగా ఇక్కడ ఉన్నాయి. ఒక విధంగా చెప్పుకోవాలంటే మన దేశ ఖజానాను దాదాపు 20 నుంచి 30% ఏదైనా నింపుతుందంటే ఇక్కడ పురావస్తు సంపద ఏదైతే నిలయాలు ఉన్నాయో వాటి ద్వారా వచ్చే ఆదాయమే మన దేశం యొక్క ఖజానాను నింపుతున్నాయి. అయితే ఆ సందర్భంగా 75లో ఆ మలిక్ ఫైసల్ రహమావుల్లా గారు బొంబాయి, ఢిల్లీ, కలకత్తా, ఆగ్రా, హైదరాబాద్, బెంగళూరు, బనారస్, వారణాసి, కాశీ పట్టణాలను సందర్శించాడు. కాశీ పట్టణంలో 75లో జరిగిన ఈ సంఘటన, ఆయన వస్తున్నాడు అని అందరికీ తెలుసు. అట్టహాసంగా ఆయన కోసం అన్ని రకాల ఏర్పాట్లు జరిగాయి. వివిధ పట్టణాలను సందర్శిస్తున్నాడు ఆయనకున్న ప్రోటోకాల్ విధంగా. కానీ ఆయన ప్రతిరోజు 5 సార్లు నమాజ్ చేసేటువంటి ఒక ఆధ్యాత్మికవేత్త. రాజు అయినప్పటికీ ప్రతిరోజు 5 సార్లు నమాజ్ చేసేవాడు. ఎక్కడ నమాజ్ సమయం అయితే అక్కడ దగ్గరలో ఉండే మస్జిద్కు వెళ్ళాడు. కాశీలో కూడా ఒక మస్జిద్కు సమాచారం అందించారు ఆ మస్జిద్ పెద్దలకు, ఇక్కడ మలిక్ ఫైసల్ గారు ఈ పట్టణాన్ని సందర్శించేందుకు వస్తున్నారు, కాబట్టి మీరు మీ యొక్క నమాజ్ సమయాలు చెప్పేది ఉంటే మేము ఆయనకు చేరవేరుస్తాము. అధికారులకు చెప్పడం జరిగింది, ఆయనకు చేరవేయడం జరిగింది. సరే, నా యొక్క ఈ పట్టణాన్ని సందర్శిస్తూ మగ్రిబ్ సమయం అయినట్లయితే అక్కడ దగ్గరలో నేను నమాజ్ చేసుకుంటాను. ఇదే మగ్రిబ్ అంటే ఇప్పుడు మేము చేసుకున్నటువంటి నమాజ్ సమయం. ఈ సమయానికి ఆయన మస్జిద్కు చేరాలి. ఈ మగ్రిబ్ సమయంలో అజా మరియు ఇఖామత్ మధ్య, అంటే అజా పిలుపు ఏదైతే వింటామో మైకుల ద్వారా, హయ్య అలస్ ఫలా నమాజ్ కోసం రండి, హయ్య అలల్ ఫలా మంచి మార్గం వైపు రండి, ఈ పిలుపులు అజాలో ఉంటాయి. ఈ పిలుపు వినగానే అల్లాను నమ్మిన భక్తులందరూ మస్జిద్కి వస్తారు. అయితే మగ్రిబ్ సమయంలో నమాజ్ చేయడానికి ఉన్న ఆ పిలుపుకు మధ్య సమయం ఎక్కువ ఉండదు, తక్కువ సమయం ఉంటుంది. మిగతా నమాజుల్లో ఒక 15-20 నిమిషాల సమయం ఉంటుంది. కానీ మగ్రిబ్ సమయంలో కొన్ని నిమిషాల తేడాతోనే నమాజ్ స్టార్ట్ అవుతుంది. ఆ రాజుగారికి సమాచారం ఇచ్చారు, మగ్రిబ్ నమాజ్ మీరు ఇక్కడ చదవాలి అని. ఇక్కడ మస్జిద్ వాళ్ళకు కూడా సమాచారం ఇచ్చారు, రాజుగారు మరియు అతని పరివారం ఇక్కడ నమాజ్ చదువుతారని. సుబ్హానల్లా, రాజుగారు మా మస్జిద్కి వస్తున్నారు అన్న వార్త పట్టణంలోని చాలామందికి తెలిసి చాలా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చారు. కంట్రోలింగ్ చేయలేకపోయారు. అయినా కూడా ఆ మస్జిద్లో నమాజ్ సమయం అయిపోయింది. గురువుగారు చూశారు, ఒక నిమిషం 2 నిమిషాలు చూశారు. ఒక అతిథి వేరే దేశం నుంచి కూడా వచ్చాడు, గౌరవించాలి కదా అన్న ఉద్దేశంతో ఒక్క నిమిషం 2 నిమిషాలు 3 నిమిషాలు చూశాడు. సమయం దాటిపోతుంది. ఒక రాజు కోసం సమయాన్ని మించి నమాజ్ను వదిలేయకూడదు, సమయం దాటిపోతుంది. కాబట్టి ఆయన ఏం చేశాడు, నమాజ్ ప్రారంభించాడు. ప్రజలందరూ నమాజ్ చదవడం మొదలుపెట్టారు, వచ్చిన వారంతా కూడా. రాజుగారికి నమాజ్ చదవడానికి స్థలం ఎక్కడ దొరికింది? ఎక్కడైతే చెప్పులు వదిలేస్తామో అక్కడ స్థలం దొరికింది. ఎక్కడైతే చెప్పులు వదిలేస్తామో అక్కడ స్థలం దొరికింది. ఆయన పరివారం, ఆయన వెంట ఉండే గార్డ్స్ వాళ్ళందరూ కూడా చెప్పుల్ని జరుపుతుంటే ఆయన అన్నారు, మీరు నా కోసం ఏంటి, మీరు కూడా చదవండి అని ఆయన స్వయంగా తన చేతులతో కొన్ని చెప్పుల్ని పక్కకు జరుపుకొని నమాజ్ కోసం నిలబడ్డాడు. ఇస్లాం నేర్పేటువంటి విషయమే ఇది. ఇక్కడ విఐపి వ్యవస్థ ఉండదు. ఇక్కడ రాజు కదా అని చెప్పి సమయానికి అతీతంగా అతనికి ప్రథమ స్థానం ఇవ్వడం జరగదు. అల్లాహ్ యొక్క గృహం అందరి యొక్క హక్కు ఉంటుంది. ఎవరైతే ఇందులో ముందు వస్తారో, ఎవరైతే ప్రార్థన నియమాలను తెలిసి ఉంటారో, ప్రార్థన చేయించే నియమాలు ఎవరైతే తెలిసి ఉంటారో, ఎవరైతే ముందు వస్తారో వారు స్థానం సంపాదించుకుంటారు. ఆ తర్వాత రాజు వచ్చినా సరే అతని స్థానం వెనుకే ఉంటుంది, అతని స్థానం వెనుకే ఉంటుంది. ఇదే విషయాన్ని 1964లో మన దేశ మొదటి మహిళా గవర్నర్ శ్రీమతి సరోజిని నాయుడు గారు లక్నోలోని, ఆమె యూపీకి గవర్నర్గా ఉన్నారు, అక్కడ కూడా చూశారు. ముస్లింలు లక్నో వీధుల్లో రంజాన్ సమయంలో చాలామంది ముస్లింలు, సాధారణంగా ముస్లింలు దాదాపు నమాజ్ 90% చదవరు, కానీ రంజాన్ వచ్చిందంటే అందరిలో భక్తి అనేది పెరిగిపోతుంది. రంజాన్లో అందరూ చదువుతారు. ఆ రంజాన్ కారణంగా మస్జిద్ అక్కడ నిండిపోయింది, బయటికి కూడా ప్రజలు వచ్చేసారు నమాజ్ చదవడం కోసం. ఆమె చూస్తున్నారు, అల్లాహు అక్బర్, ఒక రిక్షావాడు అతని యజమానిని తీసుకెళ్ళాడు. అదే రిక్షాలో అతని యజమాని వెనుక ఉన్నాడు, రిక్షావాడు ముందున్నాడు నమాజులో. ఆమె చూసి ఆ పాత కవిత్వాన్ని ఏదైతే ఆమె చదివిందో, అల్లమా ఇక్బాల్ గారి కవిత్వాన్ని, ఏక్ హీ సఫ్ మే ఖడే హై మహమూద్ అయాజ్, నా కోయి బందా రహా నా కోయి బందా నవాజ్. ఇక్కడ యజమాని మరియు అతని బంటు అందరూ కూడా ఒకే వరుసలో ఉన్నారు. అల్లా సమక్షంలో అందరూ కూడా దాసులుగా ఉన్నారు, యజమానులుగా ఎవరు కూడా లేరు.
అయితే సహోదర మహాశివులారా, ఇదే విషయాన్ని ఇస్లాం నేర్పుతుంది. అందరూ ఒకే జంట సంతానం, అందరినీ సృష్టించిన దైవం ఒక్కడే, అందరి ప్రవక్త చివరి ప్రవక్త అందరికీ కూడా మొహమ్మద్ ప్రవక్త. అదేవిధంగా ఆ మొహమ్మద్ ప్రవక్త గారిపై ఈ రమజాన్ మాసంలో అవతరింపజేయబడిన ఖురాన్ గ్రంథం సర్వ మానవాళి గ్రంథం, అది కూడా అందరికీ ఒకటే. అదే స్వయంగా ఖురాన్ ఇదే రంజాన్ మాసంలో ఈ చివరి 10 రాత్రుల్లో ఏదైతే ఘనత కలిగిన జాగరణ రాత్రులు ఉన్నాయో ఆ రాత్రుల్లో అవతరించి ఖురాన్ ఇచ్చింది సందేశం. షహరు రమదాన్ అల్లది ఉన్జిల ఫీహిల్ ఖురాన్ హుదల్ లిన్నాసి వబయ్యినాతిన్ మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. రమదాన్ మాసము ఖురాన్ అవతరింపజేయబడిన రాత్రి, ఘనత గల మాసం. ఇందులో సత్య అసత్యాలను వేరుపరిచే స్పష్టమైన నిదర్శనాలు ఇందులో ఉన్నాయి. ఇది సర్వమానవాళి గ్రంథం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చదివే హక్కు ఉంది. ఖురాన్ ఇచ్చే పిలుపే ఇది. మోసం చేయకూడదు. ప్రతి శుక్రవారం మా గురువు గారు ప్రసంగం చేస్తూ వేదిక దిగరు ఎంతవరకైతే ఈ మాట చెప్పరో, ఏ మాట? ఇన్నల్లాహ యఅమురు బిల్ అద్లి వల్ ఇహ్సాన్ వ ఇతాఇ జిల్ ఖుర్బా వ యన్హా అనిల్ ఫహ్షాఇ వల్ మున్కర్. గురువు గారు ఈ వాక్యాలు ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గుర్తు చేశారు. దురదృష్టం ఏంటంటే అవన్నీ ఉర్దూ మరియు అరబీ భాషల్లో ఉంటాయి కాబట్టి అవి మాకే అనేటువంటి భ్రమలో ముస్లింలు ఉన్నారు. కానీ అవి సర్వ మానవాళికి. ఏంటది? అల్లా ఆజ్ఞాపిస్తున్నాడు మీ అందరికీ, మీరు సమానత్వాన్ని పాటించాలని, న్యాయం చేయాలని మరియు పరోపకారం చేయాలని, ఇరుగు పొరుగు వారు దగ్గరి వారి పట్ల సత్ప్రవర్తనతో మెలగాలని, మరియు చెడు, అశ్లీలం, మోసం, దగ, అన్యాయం, అశ్లీల జోలుల పనులకు ఆ పనుల జోలికి వెళ్ళకూడదని అల్లాహ్ ఆజ్ఞాపిస్తున్నాడు. ఎవరైతే అల్లాహ్ యొక్క ఆజ్ఞల్ని పాటిస్తారో వారు అల్లాహ్కు కరుణామయులుగా, అల్లాహ్ యొక్క ప్రియులుగా, అల్లాహ్ దాసులుగా, అల్లాహ్కు ఇష్టమైన వారిగా ఉంటారు. ఇదే ఇస్లాం యొక్క సందేశం సోదర మహాశివులారా. ఇస్లాం సర్వమానవాళి గ్రంథం కాబట్టి, ధర్మం కాబట్టి, ఖురాన్ సర్వమానవాళి గ్రంథం కాబట్టి, ముహమ్మద్ సర్వమానవాళి ప్రవక్త కాబట్టి మన అందరి బాధ్యత ప్రపంచంలో మనం ప్రతి విషయాన్ని శోధిస్తాము, పరిశోధిస్తాము. కాబట్టి ఈ విషయంలో కూడా అందరూ కూడా పరిశోధించాలని, శోధించాలని, చదవాలని, దాని గురించి రీసెర్చ్ చేయాలని ఈ సందర్భంగా నేను మీతో మనవి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి Masjid-E-Ibadur-Rahman కమిటీ పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సకల లోకాల సృష్టికర్త అల్లాహ్ మనందరికీ మరో మాటి మాటికి ఇలాంటి ప్రేమాపూర్వక వాతావరణంలో ఎల్లప్పుడూ కలిసే అటువంటి అవకాశాలను మాటి మాటికి కల్పిస్తూ ఉండాలని అల్లాహతో వేడుకుంటూ ముగిస్తున్నాను. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.